నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
విట్టా రమేష్ అయ్య గారు అయితేనేమి, అసలు ఎవరి గురించి ఆలోచన చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఆంధ్ర ప్రజలు గూబి గుయ్యమనేటట్టు కొట్టి నీవు కూర్చో ఇంక చాలు, పదకొండు కూడా నీకు ఇచ్చింది చాలే, నూట అరవై నాలుగు మా దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఎన్డీఏ గవర్నమెంట్ రావాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలి, మోడీ గారు మాకు పరిపాలన బాగుందని చెప్పి అందరూ కూడా తెలివిగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నందుకు మీకు మరొక్కసారి చేతులెత్తి మొక్కుతూ, మరియు ఈ వంద రోజుల్లోన మేము ఎన్నో కార్యక్రమాలు చేపట్టామమ్మా, అవన్నీ కూడా ఇప్పుడు ఇందాకే వివరించి ఆయన చేష్టలు కానీ సోషల్ మీడియాలో కూడా మనం చూస్తుంటాం. అండ్ ఇట్లాంటి వ్యక్తి మనకి ముఖ్యమంత్రి అయింది, ఇట్లాంటి వ్యక్తి మన ఐదు సంవత్సరాలు పరిపాలించిందని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఏదో బ్రహ్మాండం జరుగుతుందని అనుకున్నట్టుగానే మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆంధ్రప్రదేశ్కి ఒక చదువుకున్న వ్యక్తి, ఒక అనుభవజ్ఞుడు ఆయన ముఖ్యమంత్రి అయితే గారు ఐదు సంవత్సరాలు పెంచితే చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇరవై రోజుల్లోనే వెయ్యి రూపాయలు పెంచిన ఘనత పది వార్డులు. బట్ ఇక్కడ ఉండే పది వార్డులు ఆర్పీలు ఎవరు కూడా ఈరోజు మీటింగ్ ఉందని చాలా తక్కువ మందికి ఇన్ఫర్మేషన్. ఇక్కడ మాత్రము ఇక్కడ ఉండే ఆర్పీలు మాత్రము చాలా మందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంట మేడం. రేపు ఎల్లుండి ఇరవై ఆరో తారీఖు వరకు జరగబోయే మీటింగ్లో ఖచ్చితంగా మీ ద్వారా వాళ్ళకు గట్టిగా చెప్పాలి. హండ్రెడ్ పర్సెంట్ ఆర్పీలు అందరూ కూడా ప్రతి గ్రూప్ సభ్యులకైతేనేమి, అదేవిధంగా టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసుకుంటూ, జరగకుండా ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాం మేడం.
కాబట్టి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చడం వల్ల మా అది ఓపెన్ చేసిన తర్వాత, ఓటీపీ వచ్చిన తర్వాత మీ ఫోన్ నంబర్ వెరిఫై అవుతుంది. దాని తర్వాత ఒక పదకొండు క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఆంధ్రప్రదేశ్ రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా ఉంటే మీరు దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రకంగా సెలెక్ట్ చేసుకొని మీరు అందరూ సబ్మిట్ కొడితే మన సీఎం చంద్రబాబు గారు.
నూరు రోజులు పండగ వాతావరణంలో జరుపుకుంటుండే సందర్భంగా ముఖ్య అతిథి అయినటువంటి కమిషనర్ గారికి మరియు చైర్మన్ గారికి, ఇక్కడ చేసిన పెద్దలందరికీ నా ఎందుకు చెప్పారు అనేది మీరు మరి ఒకసారి ఆలోచన చేయాలి. మీ మనసులో పెట్టుకొని మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ నూరు రోజుల్లో మనము ప్రశాంతంగా వాతావరణంలో జీవిస్తున్నామా లేదా, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించాలి. ప్రజలు సుఖంగా ఉండారు, అది కూడా మీరు అంతా గమనించాలా. మీరందరూ గమనించి ఇవాళ అరైవల్స్ కూడా చూడండి, మార్కెట్ యార్డ్లో సెప్టెంబర్లో ఎప్పుడు మనం ఇంత అరైవల్స్ చూడలే. మార్కెట్ యార్డ్లో పదివేల చెక్కులు కాటన్ వస్తూ ఉంది. ఇది మార్పు కాదా? మంచి రోజులు కాదా? మంచి రోజులు కదా. సో అలాగా ప్లానింగ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తరిమి కొట్టేసినారక ఆంధ్రప్రదేశ్ నుంచి. మనమే ఆయన్ని మరి ప్రజలు గుర్తు చేస్తున్నాం. అది అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి పవన్ ఆయన్ని పంపించేశాం. ఇంకా ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర తీసుకునే పరిస్థితి లేదు, ఖచ్చితంగా తీసుకో, అది అయిపోయింది. మనము ఈ నూరు రోజుల్లో ఇది ప్రభుత్వ ప్రోగ్రాము, మన మన ప్రభుత్వ ప్రోగ్రాం కాబట్టి గౌరవ అధికారులకు అందరికి కూడా మనం సహాయ సహకారాలు చేయాలి. ఏవో చిన్న పొరపాట్లు జరిగిండొచ్చు. అధికారులకు కూడా నేను విన్నవించేది ఏమంటే, ఇక్కడ ఆదోనిలో ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఒకవేళ మీకు తెలియకపోతే కూడా కోఆర్డినేట్ చేసుకొని చేస్తే, అందరు కలిసిమెలిసి చేస్తేనే ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది సార్. దయచేసి నా రిక్వెస్ట్, ఇది మరీ రిపీట్ కాకోకున్నట్ల జాగ్రత్త వహించాల్సి ఉన్నది మీరే, కోఆపరేట్ చేయాల్సి ఉండేది మా వంతు. ఎల్లప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు కూడా మా పెద్ద ఆయన కూడా అధికారులకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తారు కాబట్టి మా పాత్ర కూడా అధికారులకు సహాయ సహకారాలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కోఆర్డినేషన్ ఎక్కడైనా మిస్ అయితే కమ్యూనికేట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది సార్. ఎందుకంటే మంచి కార్యక్రమం వంద రోజులు ప్రజలకు మంచి చేసేటప్పుడు ఇట్లా చిన్న చిన్న అపశృతులు ఇవే పట్టుకుంటారు సార్. చేసిన మంచి పోతుంది కానీ ఇంత మీరు కష్టపడి ఆర్గనైజ్ చేసిన ఇది పో అంత పోయి ఆ ఒక్క బిడ్డను పట్టుకొని హైలైట్ చేసి ఏదేదో జరిగిపోయిందంటారు. ఇక్కడ ఏది జరిగింది ఏం లేదు. అందుకే కోఆర్డినేట్ చేసుకోండి సార్, దయచేసి నా రిక్వెస్ట్. మా నాయకులు కార్యకర్తలు కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి, మన కూటమి ముఖ్యమంత్రి, మనము కూడా సమన్వయం చేసుకోవాలి. సమన్వయం చేసుకొని అధికారులకి మనం కూడా సహకరించాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు అందరూ కూడా నేను చేతులెత్తి వేడుకుంటున్నాను. దయచేసి ఎక్కడ కానీ పొరపాట్లు పోవద్దు. దేశాల్లో తెలుగువాడి తెలుగువారి నాడి పసిగట్టి ఎక్కడైనా తెలుగు ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ఎల్లప్పుడూ తెలుగు వాళ్ళు నంబర్ వన్ స్థాయిలో ఉండాలని విశేషంగా కృషి చేసినటువంటి విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిత్యం నిజాయితీకి మారు పేరు, ఆవేశానికి ఆద్యుడు. ఎల్లప్పుడూ ప్రజలు ఏ చిన్న కష్టం వచ్చినా అంతటి రియాక్షన్ ఇచ్చి ప్రజల్లో ఉత్తేజపరిచి ప్రజల్ని చైతన్య పరిచినటువంటి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు ఈరోజు మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. భగవంతులు త్రిమూర్తులు, విష్ణు మహేశ్వరుడు. అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రానికి కలిగిన అదృష్టం ఏమంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లాంటి ముగ్గురు, మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. నేను వాళ్ళ దేవతలతో పోలుస్తున్నానని చెప్పను, కానీ మరి పొరపాటున ఎవరన్నా అనుకోవద్దండి. కానీ ఆ త్రిమూర్తులు ఎందుకు దీన్ని కంపేర్ చేసి చెప్తున్నా అంటే, భగవంతుడు ఎల్లప్పుడూ అందరినీ బాగు చూసుకోవాలని ఎలా అనుకుంటారో ఈ ముగ్గురు ఈ ముగ్గురు నాయకులకి ఉన్న ఒకే ఒక కాన్సెప్టు ప్రజలు. ప్రజలు బాగుండాలి, ప్రజలు అభివృద్ధి జరగాలి, ప్రజలు సంక్షేమం జరగాలి, ఎల్లప్పుడూ ప్రజలు సంతోషంగా ఉండాలని తలుచుకునే నాయకులు. కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి ఇవాళ దుష్టుల్ని అందరినీ కూడా బయటికి పంపించేశారు. ఆ రోజే తెలియకోకుండా ప్రజానీకానికి ఒక స్వేచ్ఛ వచ్చింది. ఇది ఎందుకంటే అప్పుడు అభద్రతా భావంతో బతికేవాళ్ళం.
ఒక ధైర్యం వచ్చింది. మనకి ఏదున్నా అండ ఉన్నారు, సమస్య వస్తే తీర్చే నాయకులు ఉన్నారు అనే ఒక ధైర్యం అనేది ప్రజానీకానికి వచ్చింది. ఆ తర్వాత మెగా డిఎస్సి దాదాపు పదహైదు పదహారు వేల ఏడు వందల నలభై పైచులకు మెగా డిఎస్సికి సంతకం పెట్టడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ముఖ్యంగా అందరు గమనించాల్సి ఉంది, మూడు వేల రూపాయలు పెన్షన్ ఉండింది, దాన్ని నాలుగు వేలు చేసి దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు జూలై నెలలో పెన్షన్ ఇవ్వడం జరిగింది. భారతదేశంలోని ఏ ప్రభుత్వం కూడా అంత పెన్షన్ ఇచ్చిన చరిత్ర లేదు. అది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రజలపై ఉన్న మమకారం.